హలో ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలో మనకి ఎండలు అయితే చాలా భయంకరంగా ఉన్నాయి కదా. ఇప్పుడైతే మా తాత వాళ్ళ ఇంటికి పోదాం. ఒక టెంకాయ చెట్టు అయితే ఉంది మా తాత వాళ్ళది. టెంకాయలు అయితే అడగదాము, ఆయన ఇస్తాడా ఏడా, లేదంటే ఆయన పిలుద్దాము, వస్తాడా అనేది చూద్దాం. ఇప్పుడు ఇంక వెళ్దాం. ముసుకైతే ఎత్తుకున్నాను. ఇంకా మా తాత మానెక్కాడు అంటే మానెక్కుతాడు, లేదంటే వంకైతే ఎత్తుకొని కాయలు అయితే పీక్కున్నాం. ఇంక వెళ్దాం, ఆయనతో వస్తాడో లేదో ఆయన ఇంటి దగ్గరికి అయితే వెళ్దాం. ఏం తాత ఏంటి ఇవంతా?
గొర్రెలకు గొడ్లు గొడ్లు
గుడ్లకే గుడ్లు తింటాయా? ఏంది ఎండిపోయింది ఇదంతా ఆకు?
తినవు, ఈ తినవు.
తినవా?
ముందరేసి పెడితే అవే ముగ్గు చూసుకో ఉంటాయి.
మూగు చూసుకుంటాయా? ఇది దారాలంతా వేస్తాను గుడ్లకి.
తల తిరుగుతూ ఉంది, కాళ్ళు చేతులు సొలుపులు అంటా ఉన్నాడు, మెడ తిప్పుతా ఉన్నాడు. ఏమే టెంకాయ ఎర్రనీళ్ళు కాయ తాగితే ఏమన్నా మేలేమో సూతాం పదరా అప్పయ్యారే.
ఇప్పుడు మా తాత ఒక మాన్ తీసుకున్నాడు, ఆ టెంకాయలు కాయలు బీకిస్తాడంట. ఇప్పుడు పదాము.
పద పద వంకాయ
రా తాత, నేను నల్లేను
తిరుగుతాయి కన్నులు, కన్నులు తిరుగుతాయి.
తాత. పీక్ దూరా, నేను ఎత్తలేను దీన్ని కూడా,
అయ్యో నాతో కాదు నాయన,
నేను ఎత్తలేను తాత.
చిన్నగా ఎత్తు తలకాయ మీద అన్న వేసుకునేవు నాయన, పరిగెత్తి పక్కొచ్చేయి.
తాత చాలా మా తాత కళ్ళు తిరుగుతాను అంటే మూడు కాయలు పీక్కోమని చెప్పినాడు. దీనికి కూడా దుడ్లు గిడ్లు ఏమన్నా ఏ వల్ల ఏమో తెల్ల నాకే ఏమో.
అయ్యో ఏవల్ల బా ఏం తాగుతుందో కాయి ఇరవై ముప్పై రూపాయలు,
ఏ నీ కాయా? ఎంత కాయ ఇప్పుడు?
ముప్పై ముప్పై ఐదు.
ముప్పై ముప్పై ఐదు. తాత నేను నీ మనవడు కదా, నాతో కూడా
మనముడైతే ఎవరి కోసం సంపాదించింది? నువ్వు ఎత్తిపోయింది కాక తినే దెంచింత టెంకాయలు కూడా మిగతా వస్తా ఉంటే మాండ్రులా.
కూడా కాల. సరే తాత, కొట్టి తాత.
కొట్టి ఇస్తా ఉండు.
అలా స్వామి.
నాగరాజుకి ఎంత దుడ్లు ఉన్నాయి తీసుకోరా ఇప్పుడు చెప్తాను రా, ఇప్పుడు నీకు ఇస్తాను.
తాత ఇట్లే కొట్టాల కాయి? పండబెట్టి కొడితే ఏమైతుంది?
వద్దు వద్దు, అది వాటం ఉండదు.
వాటం ఉండదా? అయ్యో తాత వెళ్ళిపోయి తాత.
నా ఈ పక్కన తాగు, తాగు,
ఇట్లనే తాగేదియా?
తాగు, తగ్గిపోతుంది.
తగ్గుతాను తాత, తగ్గుతుంది.
తగ్గ తగ్గుతుంది. ఎర్రనీళ్ళకాయ పాడితే అయిపో దానికి. నువ్వు
నీ మానకాయలు భలే ఉన్నాయి తాత.
బా బాగుంటాయి.
అదేమో నీవే భలే ఉంటాయి నిజంగానే.
నీళ్ళు ఇప్పుడు పెట్టాలి. నెల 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 అదేం నెలరా మీరిద్దరు చేసే పనులు రేయ్. అదేం మహిమో ఏమో మాకు అర్థం కాలేదురా మీ మహియాలు. నెల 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 ఈ సంవత్సరం నుంచి ఒక నెల నెల అని చెప్తా ఉన్నారురా మీరు. అదేమో అయ్యో మొత్తం చేస్తా ఉన్నారు మీరిద్దరే. లేదు నా కొడుకులకి ఏకంగా మనము పంగ చేసుకుందామని ఉన్నారు.
తాత అట్లా తాగల్లా
బాగున్నది.
తాత? కొబ్బరి ఉందేమో తీసి తాత. పొగ పెట్టుకే వేసేస్తావా?
బుల్ బుల్ పడతా ఉంది కదా అది తెల్ల కొడుకులు.
తిను. తెచ్చిందా?
నాయనా చూడు, నా మనవడు ఏడ ఆడ తిరిగేది జాస్తి ఎండలకే ఇది అయిపోతా ఉంటే మళ్ళీ టెంకాయలు వచ్చి కొట్టి నా మనవని కోసం అయ్యి ఇప్పుడు ఇస్తా ఉండా, తాగితే తగ్గుతా ఉంది అని చెప్తా ఉన్నాడు. ఏమే ఇంత సౌకర్యాలు చేస్తా ఉన్నావు వానికి. అప్పటికి వాడు ఇసిరి ఇసిరి గుద్దంగేసి ఏమారిచ్చి దుడ్డు కూడా దెంకొని వెళ్ళిపోతా ఉన్నాడు. యా పుణ్యాత్ముడు ఇట్లా పెడతాడు ఈయనకి. అయ్యా ఎవరో బెటరబ్బా, నేను కాబట్టి చూస్తా ఉన్నా, కాపాడుతా ఉన్నా. చూడి తలకాయ నొప్పి ఇందంక పట్టేకిలే, తల తిప్పుతాడు, ఎన్నెన్నో బాధలు పడతాడు. రై ఉండరా అంటే ఊరికే ఉండడు. ఏమే ఏడాన్నో తిరుగుతా ఉన్నాడు, కంప అయిపోతా ఉన్నాడు. ఏమైంది అర్థం కాల. ఏ బిడ్డ ఏ పాప ఒక బిడ్డను చూసి పెళ్లి దేవర చేసేతాము నువ్వు అనుకుంటా ఉండా.
మీరు దూరం
చూడండి మా తాతలు మనలో టెంకాయలు బాగుండాయి. ఈ రోజుతో చాన్నాళ్ళ నుంచి చూసి చూసి ఈరోజు ఎట్లో గట్లా అడిగేసి వీని మనలో కాయలు తాగేసిందా, బాగుండాయి. ఎండకి చాలా తిరగొద్దు అని చెప్తున్నాడు వీనేమో. తిరగకంటే అవుతుంది ఈ వయసులో.
తిరగల, జోరుగా తిరగల.
బండ్ల్లోన పాడు ఆబల్లా పుంగనూరులో తిరుగుతా ఉంటే బాగుంటుంది ఈ వయసులో. ఈ వయసులో తిరగాలంటే అవుతుందే మనము.
ఆహా, ఈ వయసులో
చెప్పు
ఏమిటిరా తిరిగేది నువ్వా?
అంటే తిరుగుతా ఉంటే బాగా గాలి తోలుతా ఉంటుంది.
తోలుతా ఉంటుంది గాలి. ఏదైనా పొరపాటు గాలి పడిపోయా అనుకో, మళ్ళా అపకీర్తులు వస్తాయి.
ఎండకి తిరగద్దు.
ఎండకి తిరిగితే ఉష్ణాలు అవుతాయి, లేని రోగాలు పుడతా ఉన్నాయి జనాలకి. ఈ మాదిరి అయిపోతుంది. ఏమైనా నీడ పాగినా నీటిలో ఏదైనా పని చేసుకొని ఉండాలి నాయన. ఆ ఎండకు తిరగకూడదు. ఇది మొదలుకొని ఎండకు పోవద్దు. హాయిగా మాని కింద ఏడనవుతావు, చల్లని మాని కింద కూర్చొని ఉండు. ఏమే ఎట్లా ఇంక నీ మగానే అయింది తప్పదు. హాయిగా మాని కింద ఏమన్నా ఒక బస్సు పట్ట వేసుకొని పడుకొని ఉండు, తగ్గని బాగా.
సరే తాత, ఫైనల్గా అయితే మా తాతని నేను అనుకున్న విధంగా కాయలకైతే తోడుకోవచ్చాను. మా తాతలు మనలో టెంకాయలు కూడా పీకిచ్చాను. మేమైతే తాగాము. ఎండకైతే ఎక్కువగా తిరగద్దండి. ఫైనల్గా అయితే మా తాత మా తాత వాళ్ళ మానలో టెంకాయలు అయితే పీకిచ్చి చూడండి, నేను మా తాత అయితే తాగాము. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తున్నాము. ఇలాగే సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోని మేము ముందుకు తీసుకొస్తాము. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకోండి. మా వీడియోలు చూసి ఇంకా మంచి మంచివి తీస్తాము. ఇట్లుగా తీసేది మంచి బాగా తీస్తాము.
ఇంకా బాగా తీస్తాము. కెమెరా కూడా తీస్తాము.
కా కెమెరా కూడా తెస్తాము. ఇంకా మంచి వీడియోలు తీస్తాం.
తాత మనవడు
తాత మనముడు వీడియోలు ఏడ పని బాగా సంతోషంగా చూడాలా, కామెడీ కొట్టాల మాకు.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి,
మాకు జోకు చెప్పు. సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.